kamareddy జిల్లా బిజెపి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో షబ్బీర్ అలీ పైన kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణారెడ్డి మండిపడ్డారు. మున్సిపల్ చైర్మన్ వద్ద ఒక్కొక్కరి దగ్గర కోట్ల రూపాయలు తీసుకుని మున్సిపల్ చైర్మన్ పదవులు ఇవ్వటం జరిగిందని ఆరోపించారు. ప్రోటోకాల్ అనేది ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, జిల్లా పరిషత్ చైర్మన్లకు, ఎంపీపీలకు, సర్పంచ్లకు ఉంటుందని చెప్పారు. షబ్బీర్ అలీకి ప్రోటోకాల్ ఉందని కలెక్టర్ చెప్పాలని అన్నారు. ఎమ్మెల్యే కనబడటం లేదని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడని, నేను ఎమ్మెల్యే క్యాంపులో ఉంటున్నానని, రోజుకు వంద మందికి పైగా ప్రజలు వస్తే వారి యొక్క సమస్యలు పరిష్కరిస్తున్నానన్నారు.
అయిపోయినాయి. కొత్త బక్రాలు కొందరు ఉంటారు. ఈ కొత్త మేకలు మళ్ళీ కట్టుకుని నమ్మినట్టు పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళ గతం తెలియదు. ఎందుకంటే నేను కూడా అందులో ఒక బక్రాగా ఉండి వచ్చిన, నేనేం కొత్తగా రాలే వచ్చినా అని చెప్పట్లేదు. ఆయన చేసినటువంటి కథలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కన్నా ముందు నుంచి మొదలు పెడితే మాట్లాడచ్చు. వాళ్ళ అమ్మ పక్క శిల్పులకు మంత్రం వేసేటువంటి వ్యక్తి షబ్బీర్ అలీ అమ్మ. ఇదేం పెద్ద నవాబ్ ఖాందాన్ కాదు, ఉన్న ఖాందాన్ కాదు. ఓ కోట్ వేసుకొని దాని మీద పువ్వు పెట్టుకొని ఒకటి ఖర్చు బిడ్డ పెట్టుకొని తిరిగితే ఇదే నవాబుల ఖాందాన్ అనుకుంటున్నాడు. కానీ ఆయన తల్లి, ఆ అమ్మ మంచిది. ఎందుకంటే మా ఇంటికి మా అక్క పిల్లలకి పక్క చెల్పులకు మంత్రం వేయనీకి వస్తుండే. వాళ్ళ నాన్న మా నాన్న దగ్గరికి వస్తుండే, మాచారెడ్డి మనుషులు. ఈయన దొంగ కట్టి దొంగసారి అమ్ముకుంటా బతికినోడు. ఇయ్యాలకి ఫారెస్ట్ ఆఫీస్లో కేసులు ఈ రోజుకు ఈ రోజుకు ఫారెస్ట్ ఆఫీస్లో ఇంకా కేసులు అట్లనే ఉన్నాయి. ఈయన దొంగసార దొంగ కట్టే అమ్ముకుంటూ బతికినటువంటి వ్యక్తి ఏదో దేవరాజరెడ్డి గారికి చేతగాక, అంటే మా నాన్నకి చేతగాక నమ్మి దగ్గరకు తీస్తే బట్టు పోచయ్య గారని హనుమాన్ వ్యాయామశాలకు పెద్ద మనిషి ఉండే, చాలా పెద్ద అయినా పాపము మా నాన్నగారితో శిష్యరికం చేస్తూ అప్పుడు ఉన్నటువంటి రాజకీయంలో యాక్టివ్ ఉంటే ఆయనతో పాటు ఈయన రాజకీయంలోకి వచ్చిండ్రు. బట్టు పోచయ్య గారు చూపించినటువంటి మార్గం. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదికి ముందు యూసుఫ్ అలీ చేతిలో, మన రాజిరెడ్డి గారి చేతిలో మాచారెడ్డిలో ఎంపీపీగా ఓడిపోయినటువంటి వ్యక్తి. తర్వాత చెన్నారెడ్డి గారు పుణ్యమాని మా నాన్నగారి నిర్ణయం తప్పై ఆయన వెళ్ళాల్సిన జాగలో ఈయన వెళ్ళాడు. ఈయన వెళ్ళి షబ్బీర్ అలీ వెళ్ళి ఎనభై తొమ్మిదిలో చెన్నారెడ్డి గారి ప్రభంజనంలో గెలిచినటువంటి వ్యక్తి. ఈయనేం కష్టపడి గెలవల, ఊరూర తిరిగి లేనివాడికి సాయం చేసి, అప్పట్లో ఊర్లకు రోడ్లు లేకుండా రోడ్లు వేయించడాను, లేకపోతే మా నాన్నగారు వేసిన రోడ్ల మీద కనీసం బీటీ రోడ్ వేద్దామను, లేకపోతే ఊర్లలో దవాఖాన్లలో ఎవరికైనా ఇబ్బంది ఉంటే సాయం చేద్దామను, లేనోడికి మంచి చేద్దామనే సదుద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి. ఎందుకంటే దొంగ కంటే దొంగసారి అమ్మిన వ్యక్తి కదా, దొంగ బుద్ధులే ఉంటాయి. అవే బుద్ధులు ఇప్పటిదాకా వస్తున్నాయి. డెబ్బై ఐదేళ్ళకి వచ్చిండి ఇంకా అదే బుద్ధులు ఉన్నాయి, ఒక్కటి కూడా మారలేదు. సరే, ఇది అంత ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలకు అందరికీ అర్థం కావాలా, నేను చెప్పేది కూడా అర్థం కావాలి. ఇది ఆయన గత చరిత్ర. ఎనభై తొమ్మిదిలో గెలిచిన మరుక్షణం ఎమ్మెల్యేగా అయినాక ఏదో పోనీలే ఒక మైనార్టీ ఉన్నాడని చెప్పి అప్పుడు ఉన్నటువంటి మైనార్టీ లాల్జాన్ భాషను పక్కన పెట్టి ఈయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఈయన వయసు ముప్పై రెండు ఏళ్ళు. ఈయన అప్పుడే దేశ వీడియోని కాంటేస కారు గుంజేసుకొని ఆ కాంటేస కార్ల కాన్వాయ్లో పోయిండు ముప్పై రెండు ఏళ్ళ వయసులో. వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అంతా పేపర్లలో ఉన్నది. అప్పటి అప్పటి ప్రెస్ వాళ్ళకు అందరికీ తెలుసు. అప్పుడున్న ప్రెస్ వాళ్ళకి వాళ్ళ పేర్లు అవసరం లేదు, ఆ సందర్భం ఇప్పుడు, కానీ వారికి అందరికీ తెలుసు. ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగుకి వచ్చేసరికి ఆస్తులు ఎక్కడి, దొంగ కంటే దొంగసారి అమ్మిన నీకు ఆస్తులు ఎక్కడి. తర్వాత ఇక నీకు ప్రజలు తొమ్మిది సార్లు పార్టీ నీకు అవకాశం ఇచ్చింది. తొమ్మిది తొమ్మిది సార్లు ఇస్తే ఎనభై తొమ్మిదిలో తొంభై నాలుగులో రెండు వేల నాలుగులో తప్ప, ఎనభై తొమ్మిది రెండు వేల నాలుగులో తప్ప ఎన్నడూ గెలిచిన పాపన పోలేదు. Election is equal to expenditure అంటారు, కానీ ఈయనకు election is the collection. Election వస్తే డబ్బులు జమ అయితే ఈయన దగ్గర మిగిలిపోతాయి. ఎలక్షన్లో పోటీ చేస్తే ప్లాట్లు అమ్ముకుంటూ ఉన్నారు, అవసర పాలయ్యి కనుమరుగైన వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన ఎదుగుతూనే ఉన్నాడు, ఎదుగుతూనే ఉన్నాడు. ఐదు అంతస్తుల బిల్డింగ్ అపార్ట్మెంట్ కట్టినట్టు కట్టిండు, వితౌట్ డీవియేషన్. అసలు పర్మిషన్ లేదు, దానికి ఏమీ లేదు. దాని చుట్టూరా ఐదు ఫ్లోర్లు పోతే కనీసం ఫైర్ ఇంజన్ తిరిగే పరిస్థితి లేదు. వీడొక నాయకుడు, వీనికి ఒక కుక్కలు మళ్ళీ పోరాడు. ఇది పరిస్థితి. ఈ దొర నవాబు రజాకర్ అనుకుంటున్నాడు, ఫకీరేషం వేసుకుంటాడు. కులం ఫీలింగ్ లేదు నాకు, మతం ఫీలింగ్ అసలే లేదు. మైనార్టీలకు నేను చెప్తున్నా, ఈడు మైనార్టీ అని చెప్పి మీరు మైనార్టీలంతా ఆయనకు సపోర్ట్ చేసుకుంటూ తిరిగిన అన్ని రోజులు మీరు బాగుపడ్డారు. ఇది నిజం. ఏ ఒక్క మైనార్టీకి ఎన్నడూ రూపాయి చేసినోడు కాదు, ఇది నిజం. మైనార్టీల పేరు మీద ఎంత దొబ్బిపోయిండో నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా, ఎందుకంటే ఈ ఎపిసోడ్లో వాడు మాట్లాడాలి కాబట్టి మాట్లాడిన మరుక్షణం నేనేం మాట్లాడాలో నేను చెప్తాను. ఇది నిజం. ఇకపోతే ఎనభై తొమ్మిదిలో ఓడిపోతే గెలుస్తుంది, తొంభై నాలుగులో ఓడిపోతుంది యూసుఫ్ అలీ చేతిలో, తొంభై తొమ్మిదిలో ఓడిపోతుంది.
ఎనభై తొమ్మిది ఎనభై ఎనభై తొమ్మిదిలో గెలిస్తేవి, తొంభై నాలుగులో గోవర్ధన్ మీద ఓడిపోతుంది, తొంభై తొమ్మిదిలో యూసుఫ్ అలీ మీద ఓడిపోతుంది, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి పుణ్యమాని ఆ దోతి కోశుల సంఖ నాక్కుంటా నువ్వు గెలుస్తేవి. నేను నీతోనే ఉన్నా, నేను నీ ఎంబటినే తిరిగిన, ఆ బక్రాలలో నేనొకటి. నన్నెంత గీకినావు, నన్నెంత గోకినావు, నన్నెంత రాకినావో నాకు తెలుసు. నా నీతో గోకించుకున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఎవరినెవరిని ఎంత గోకినావు అని. నీ గీకుడు గోకుడు తప్ప ఎవరికి పెట్టుడు అనే ఆలోచన నీకు లేనే లేదు. ఉంటే నీకు ఆస్తులు జమ కావు. ఇదే నిదర్శనం, ఇంకోటి అవసరం లేదు. ఇకపోతే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఇన్ఛార్జ్ మంత్రి హైదరాబాద్ టెర్రరిస్టులు ఇంటికి పోతుంది, ఆనికి మద్దతు తెలిపేస్తాడు. మళ్ళీ ఇడికి వచ్చి నేను కబీర్ షబ్బీర్ అలీ, షబ్బీర్ అంటే కామారెడ్డి, కామారెడ్డి అంటే షబ్బీర్. నీకు హిందీ ఒక్కటి తప్ప నీకు telugu చక్కగా రాదు, ఇంగ్లీష్ అయితే ఆయన రాదు. అమ్మ నీ బతుకు పాడగాను నువ్వు నలభై ఏళ్ళు kamareddy పట్టిన శని దరిద్రాన్ని, kamareddy దరిద్రం పోయిందేమో అని అనుకున్నాను. కానీ నిమ్మకి నీరెత్తినాడు గోవర్ధన్ నిద్రపోడుకు నువ్వు మళ్ళా గెలిచే అవకాశం వస్తుందేమో అనుకున్నా. కానీ నేను వచ్చిన కాబట్టి ఎల్లారెడ్డిలో పోటీ చేయాల్సిన నేను కామారెడ్డికి వచ్చి నిన్ను ఖతం చేద్దామని వచ్చినా నేను ఖతం కూడా చేసిన. నీకు అది అర్థమవుతలేదు. నీకు కామారెడ్డిలో ఇస్తే ఏడు సార్లు ఓడగొట్టారు, ఏడు సార్లకు రెండు సార్లు గెలిపించారు, ఐదు సార్లు ఓడగొట్టారు. ఎల్లారెడ్డి పోతే ముడ్డి మీద దాన్ని నిలగొట్టారు, నిజామాబాద్ పోతే చెప్పుతో కొట్టి నిలగొట్టారు. అసలు నీకు సిగ్గే లేకపోయే రాజకీయంలో ఇజ్జత్ లేనివాడివి నా గురించి మాట్లాడుతావు. ఛాలెంజ్ చేస్తున్నా నీతోని, ఎమ్మెల్సీది kcr గారా, ktr గారా, కవిత గారా, ఎవరు డబ్బులు ఇచ్చారో, నువ్వు ఎవడి పేరు ఎత్తుకున్నావో, నీ పార్టీలోనే ఉన్నాడు ఇప్పుడు రంజిత్ రెడ్డి, అప్పుడు టీఆర్ఎస్ నుండే, రా పోదాం మాట్లాడదాం, నీ ఈద్గా మీద కూర్చుందాం, నీ దర్గాలో కూర్చుంటా, నీ మస్జిద్లో కూర్చుంటా, నా కుటుంబాన్ని తీసుకొని వస్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు కూడా నీ భార్య పిల్లల్ని తీసుకొని రా, దొంగల ఫ్యామిలీ, నీ భార్య పిల్లల్ని తీసుకొని రా అంటున్నా. నేను వస్తా. ఎవడు ఏ నా కొడుకు నాకు డబ్బులు ఇచ్చిండు ఎమ్మెల్సీగా విడ్రా అయితే ఆ నా కొడుకు కూడా నేను చూస్తాను. నేను ఇప్పుడు ఇట్లా ఎప్పుడు మాట్లాడలా, నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడలా. కానీ నా అమాయకత్వం అనుకుంటున్నాను, నా చాతగానితనం అనుకుంటున్నాను, నా సింప్లిసిటీని నా సింప్లిసిటీని నా కైండ్నెస్ని వీక్నెస్ అనుకుంటున్నాను. నేను సింపుల్గా తిరిగితే లీడర్గా కనపడట్లా. మర్యాదగా మాట్లాడి భాషా ప్రయోగం చేయొద్దు, అసందర్భ ప్రలాపనలు చేయొద్దు అని యువతరానికి ఆదర్శంగా ఉండాలని నేను ఆలోచిస్తే జనంలో నా చాతగానితనం అని నిన్ను ఒకటి రాస్తాడు ఆడు ఓడో కానీ ఈగోనట. ఈగో ఎక్కడన్నా? అసలు ఈగో అంటే నీకు తెలుసా? అసలు ఇన్నోసెన్స్కి అరగంటికి తేడా తెలుసా? నిజాయితీకి నిజాయితీకి అహంకారానికి తేడా తెలుసా? అసలు ఏం చదువుకున్నావురా నాయన, నువ్వేం ప్రెస్ పిచ్చకొడుకు, ఏం రాస్తున్నావు ఏం రాస్తున్నావు? రాసే దమ్ముంటే రా, యాన్నో ఇందరి వేల కూర్చుని రాసుడు కాదు, రా నా దగ్గర రా, నేను మాట్లాడతా, లేదా నీ దగ్గర నేను వస్తా, దమ్ముంటే నిలబడు. ఎవడో ఐదు రూపాయలు ఇస్తే దానికి రాస్తే వ్యక్తి వ్యక్తి గురించి, వ్యక్తి వ్యక్తిత్వాన్ని గురించి, అతని సభ్యతా సంస్కారం గురించి, ఆ వ్యక్తిలో ఉన్న నిబద్ధత నిజాయితీ గురించి తెలుసుకొని మాట్లాడాలి తప్ప ఎవడు పైసలు ఇస్తే వానికి ఇష్టం ఉన్నట్టు రాస్తే, ఓ వెబ్ పేపర్ పెట్టుకుని నువ్వు రాస్తే ఇక్కడ పీకతందుకు కూడా వానికి రాదు, కింద తూడ్చుకుంతందుకు కూడా వానికి రాదు. ఏమనుకుంటున్నావు తమాషా? ఓ పేరు పెట్టుకొని రాస్తే ఊరుకున్నా కొద్దీ.